హలో అండి, welcome to our channel. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Chicken dum biryani Hyderabad style చూడండి ఎలా ఉందో.
ముందుగా చికెన్ తీసుకొని అందులో పెరుగు, ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, మిరియాల పౌడర్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ మిక్స్ చేసుకొని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయితే ఉంచుకోవాలి ఓ వన్ అవర్. ఈ వన్ అవర్ ఇది ఉండేలోపు మనం అక్కడ ఆనియన్ని ఫ్రై చేసుకుందాం పదండి. ఒక టూ పెద్ద ఆనియన్ తీసుకొని అయితే ఇలా సన్నగా తురుముకున్నానండి. నెక్స్ట్ బౌల్ పెట్టాను, టూ బౌల్స్ పెట్టాను ఎందుకు అని. బౌల్ పెట్టి ఆయిల్ వేసుకున్న తర్వాత వీటిని ఇందులో వేసి చూసారా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి ఇప్పుడు. ఓకే, ఈ ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఎందుకు ఖాళీగా ఉండాలి, పదండి రైస్ కడిగేసుకుందాం. నేనైతే కేజీ చికెన్ తీసుకున్నాను, సో కేజీకి కేజీ రైస్. పదండి వాష్ చేసుకుందాం. ఈసారి అయితే వేరే బాస్మతి రైస్ యూజ్ చేస్తున్నాము. Extra long basmati rice, Lakshmi brand వాళ్ళది. ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అంట, ప్యూర్ క్వాలిటీ అంట. సో ట్రై చేద్దాం. వీటిని అయితే వన్ కేజీ తీసుకుందాం ఇప్పుడు. సో నేను ఇప్పుడు ఒక కేజీ రైస్ అయితే తీసుకున్నాను. దీన్ని మంచిగా వాష్ చేద్దామా పదండి. రెండు సార్లు బాగా కడుక్కొని వాటర్ ఎక్కువగా సరిపడా పెట్టొద్దు, ఎక్కువ వాటర్ పెట్టేసి గ్యాస్ పైన పెట్టేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా చూపిస్తాను, ముందైతే నేను వాష్ చేసుకుంటాను, సరేనా? ఇప్పుడైతే రైస్ కడుక్కున్నాను, వాటర్ పెట్టేసాను. వాటర్ ఎక్కువ మామూలుగా మనమైతే ఇక్కడికి వచ్చే వరకు వాటర్ పెడతాం కదా, సో ఇప్పుడు చూసారా టోటల్ ఫింగర్స్ లోపలికి వెళ్ళే వరకు వాటర్ అయితే పెట్టాను. ఎక్కువ ఉంటే ఏంటంటే లాస్ట్కి మనకు నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత వాటర్ అంతా కిందికి పంపేసి రైస్ని అందులో వేయనీకి ఉంటుంది. లేదంటే గంజి గంజి ఇందులోనే ఉమ్మగిలుతుంది, దాంట్లో పెట్టిన తర్వాత గుజ్జు గుజ్జు అవుతుంది రైస్. బిర్యానీలో అస్సలు పొడి పొడిగా ఉండదు. అందుకే చెప్తున్నాను వాటర్ ఎక్కువగా పెట్టుకోవాలి. ఎక్కువ ఉన్న వాటర్ మనం పడేస్తాము తర్వాత, ఓకేనా? దీన్ని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మన ఆనియన్స్ ఎక్కడి వరకు వచ్చాయో చూద్దాం పదండి. ఓ my God, ఇవి ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ బ్లా బ్రౌన్ కలర్కి వచ్చేసాయి. నెక్స్ట్ ఇంకా బ్రౌన్కి రావాలి. చూసారా, మనము మన పనిలో మనం ఉండేసరికి వీటి పనిలో ఇవి మంచి బ్రౌన్ కలర్కి వచ్చేస్తున్నాయి. అందుకే సో మన ఆనియన్ అయితే బ్రౌన్ కలర్కి వచ్చేసింది. ఇప్పుడు దీన్ని అంతా తీసుకొని పక్కకి బౌల్లో పెట్టుకుందాం, సరేనా? సో చూడండి టోటల్గా ఫ్రై ఆనియన్స్ అయితే తీసేసుకున్నాము. నేను ముందుగా ఆయిల్ తీసుకున్నప్పుడు కర్రీకి సరిపడా ఆయిల్ మాత్రమే తీసుకుని అందులోనే ఆనియన్ ఫ్రై చేస్తాను. ఆనియన్ ఫ్రై చాలామంది ఆనియన్ ఫ్రై చేశాక ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుంది. సో అలా కాకుండా చికెన్కి కర్రీకి బిర్యానీకి సరిపడా ఆయిల్ తీసుకుని అందులోనే ఫ్రై చేసుకున్నాం అనుకోండి, కొంచెం ఆయిల్ ఫ్రైకి వెళ్ళిపోతుంది, ఇంకా కొంచెం ఆయిల్ అందులో ఉంటుంది. ఇందులో మనం ఇప్పుడు ఏం చేయాలి, కాస్త నెయ్యి యాడ్ చేసుకోవాలి, ఓకేనా? సో ఇందులో నేనైతే వన్ స్పూన్ అయితే నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాను, కొంచెం ఫ్లేవర్ రావడానికి. ఇది కరిగేలోపు మనం ఏం చేద్దాము, మిక్స్ మసాలా ఉంటుంది కదా, అవన్నీ తీసేసుకో రెడీ పెట్టేసుకుందాము. అయితే దాల్చిన చెక్క, పువ్వు, ఇలాచి, సాజీరా, ఇట్లా బిర్యానీ ఐటమ్స్ అన్నీ ఇందులో అయితే ఆయిల్లో అయితే వేసుకుందాము. కాగింది మంచిగా. ఇంక ఇప్పుడు ఇందులో బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. సో రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకుందాము. ఇవి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో అయితే మనము మన చికెన్ అయితే యాడ్ చేసుకుందాము, సరేనా? సో ఇందులో మనం ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసుకుందాము. కట్ చేయకుండా వేసుకోండి, అవి అలా బిర్యానీలో మధ్యలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ పుదీనా అయితే యాడ్ చేసుకోవాలి. బిర్యానీకి ఎక్కువ ఫ్లేవర్ ఇచ్చేది పుదీనా మాత్రమే. నెక్స్ట్ ఒక్కసారి అలా కలుపుకోండి. ఇందులో మనం ముందుగా ఇందులో మనం చికెన్ కలిపి పెట్టుకున్నాం కదా, ఈ చికెన్ అయితే ఇందులో యాడ్ చేద్దాం. నేను పీసెస్ పెద్దగానే తీసుకుంటానండి, ఎందుకంటే అప్పుడే బిర్యానీలో ఒక పీస్ వేసుకున్నా సరిపోతుంది. చిన్న చిన్నగా వేసుకుంటే ఏంటంటే పీస్ మొత్తం చునిగిపోతుంది, అంత బిర్యానీ తిన్న ఫీలింగ్ రాదు. అందుకే పీసెస్ ఇలా పెద్దగా ఉండేలాగానే ట్రై చేయండి. దీన్ని మళ్ళీ ఒక్కసారి అలా కలుపుకొని టూ సైడ్స్ ఇట్లా కొంచెం ఫ్రై లాగా అవుతుంది, ఫ్రై చేసుకోవాలి, ఓకేనా? ఇంకా దీన్ని క్యాప్ పెట్టి పక్కన పెట్టండి, తక్కువ పెట్టేసి. నెక్స్ట్ మనం బియ్యం కడిగి పెట్టుకున్నాం కదా, ఇందులో కూడా కొంచెం బగారా ఆకు వేయాలి. అండ్ నెక్స్ట్ మిక్స్డ్ మసాలా చూడండి, ఇవైతే వేస్తున్నాను. వేసి ఇందులో ఉప్పు యాడ్ చేయాలి. ఇందులో కొంచెం ఉప్పు అయితే యాడ్ చేయాలి. ఉప్పు యాడ్ చేసిన తర్వాత ఇంకా దీన్ని అయితే మనం గ్యాస్ పైన పెట్టేసుకుందాము. సో చికెన్ అయితే మంచిగా ఉడుకుతుందండి చూడండి. దీన్ని మళ్ళీ ఇట్లా మరలేసుకొని పెట్టుకోవాలి తిప్పుకొని. ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలండి కొన్ని. సో చికెన్కి కూడా ఈ ఫ్రై ఆనియన్ ఫ్లేవర్ అనేది పట్టాలి, బాగుంటుంది అప్పుడు. ఇప్పుడు మళ్ళీ మీడియంలో పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చికెన్ రైస్ రెండు కంప్లీట్ అయ్యేలోపు మనం గార్నిష్కి రెడీ అయితే పెట్టుకుందాము. పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ కొత్తిమీర. ఇదేంటని చూస్తున్నారా, పాలు. పాలల్లో నేను పసుపు మిక్స్ చేసి పెట్టుకున్నానండి, ఎందుకంటే ఫుడ్ కలర్ అనేది యూజ్ చేయను. సో కొంచెం బిర్యానీ కలర్ఫుల్గా ఉన్నకి పాలల్లో పసుపు వేసుకొని ఇలా కలర్ఫుల్గా చేసుకుంటాను. నెక్స్ట్ నిమ్మరసము, ఈ ఫ్రైతో పాటు నెయ్యి కూడా.
పెట్టుకున్నాను. సో వీటిని అయితే ఇట్లా అది అయ్యేలోపు మనం ఖాళీగా ఉండడం ఎందుకు, వీటిని రెడీ చేసుకుని అయితే పెట్టుకుందాము. నెక్స్ట్ చికెన్ ఎక్కడి వరకు ఉడికిందో చూద్దాము. ఓ చికెన్ అయితే ఆల్మోస్ట్ ఫ్రై అయిందండి. సో దీన్ని ఇలా మళ్ళీ మంచిగా మర్రేసి సరి తిప్పేసుకుందాము. తిప్పుకొని ఇందులో కొంచెము వాటర్ యాడ్ చేద్దాము. ఎందుకంటే చాలామంది బిర్యానీ గ్రేవీగా ఉంటే ఇష్టపడతారు. సో గ్రేవీ రావాలంటే మనం ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. సో మనం చికెన్ అయితే కలుపుకొని పెట్టుకున్న బౌల్ ఉంటుంది కదండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంది, ఆ బౌల్లో వాటర్ వేసి కడిగి పోస్తే సరిపోతుంది. గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను. దీన్ని అయితే ఇందులో యాడ్ చేస్తాను. ఇంకా ఇప్పుడు చికెన్ బాగా ఉడికే వరకు ఉంచుకోవాలి. కలిపి క్యాప్ పెట్టేసుకుందాం. ఇంకా దీన్ని అయితే మంచిగా కలుపుకొని క్యాప్ పెట్టేసుకుంటే అయిపోతుంది. సో రైస్ అయితే చూసినట్లయితే పొంగుకైతే వచ్చిందండి. ఇందులో కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకున్నాను, మీరు యాడ్ చేసుకోండి. స్టార్టింగ్లో నేను చెప్పడం మర్చిపోయాను. సో దీన్ని మంచిగా ఇంకా ఉడకనివ్వాలి. కొంచెము నైంటీ పర్సెంట్ ఉడకనివ్వాలి. నైంటీ పర్సెంట్ అంటే ఏంటని అడగకండి. మనము అన్నం ఉమ్మగిలే ముందు ఎలా అయితే పలుకులు పలుకులు ఇలా చుంచితే చునుగుతుందో అలా నేను చూపిస్తాను మీకు. సో అలా ఉడికే వరకు దీన్ని అయితే ఉంచుకుందాం. ఆలోపు చికెన్ కూడా మంచిగా ఉడికేస్తుంది. నేను అందుకే రైస్ ముందు పెట్టుకోలేదు. చికెన్ వేసి చికెన్ ఫ్రై అవుతున్న టైంలో మనం రైస్ని అయితే యాడ్ చేసుకోవాలి. అప్పుడు కరెక్ట్ టైంకి రైస్ అవుతుంది, చికెన్ అవుతుంది, రెండు అవుతున్నాయి. సో ఇప్పుడు రైస్ చూసినట్లయితే నైంటీ పర్సెంట్ ఉడికిందండి, మీకు తెలుస్తుంది, నేను చూపిస్తాను. మనం అన్నం ఉమ్మగిలే ముందు ఇలా చూస్తాం కదా, పలుకు ఉడికిందా అని. ఎలా అంటే ఇలా ఇలా చూస్తాం కదా, కొంచెం మెత్తగా అయినట్లయితే సరే ఉమ్మగిలినికి వచ్చింది అని. సో అలా అలా చూసుకొని ఇంక అయింది. ఇప్పుడు ఇందులో వాటర్ అన్నీ పంపేసి బిర్యానీకి చికెన్లో యాడ్ చేసుకోవడమే. గ్యాస్ స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇంకా చికెన్ చూసినట్టయితే చికెన్ కూడా మంచిగా ఉడికిందండి. కొంచెం గ్రేవీ ఉంచాను. గ్రేవీ ఎందుకంటే ఈ గ్రేవీ కూడా అన్నానికి బట్టి చాలా బాగుంటుంది టేస్ట్, అందుకే ఓకేనా. ఇన్ కేసు మీకు గ్రేవీ వద్దు అనుకుంటే వాటర్ యాడ్ చేయకండి, ఉన్న దాంట్లోనే ఇంకా బిర్యానీ రైస్ వేసేయండి. కాకపోతే మొత్తం వైట్గా ఉంటుంది, అంత టేస్ట్ ఉండదు. బయట వేరే కర్రీ చేసుకునే వాళ్ళైతే ఇంకా యాడ్ చేయకండి. సో అది మీ ఆప్షనల్. మేము గ్రేవీనే ఇష్టపడతాం కాబట్టి కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను నేను. ఇది బాగా ఉడికిన తర్వాత ఉడికింది. ఇంకా రైస్ వాటర్ తీసేసి ఇందులో యాడ్ చేసుకోవడమే.
సో ఇప్పుడైతే వాటర్ అంతా తీసేసానండి. రైస్ ఈ రైస్ అందులో యాడ్ చేసుకుందాం. సో ఎవరైతే విడిగా ఏదైనా కర్రీ చేసుకోకపోతే ఇందులో ఉన్న ఈ గ్రేవీ ఉంటుంది కదా, ఇది కూడా బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవచ్చు. తర్వాత బిర్యానీ తినేటప్పుడు అవసరం ఉన్న వాళ్ళు యాడ్ చేసుకుంటారు, సరేనా? కొంచెం అయితే తీసి పక్కన పెట్టుకుందాం, ఎందుకంటే మళ్ళీ గ్రేవీ కావాలన్నప్పుడు కావాలి కదా. సో ఇందులో రైస్ యాడ్ చేసే ముందు టోటల్ స్టవ్ అనేది మొత్తం లోలో పెట్టేసుకోవాలి, ఎందుకంటే మనము రైస్ వేస్తూ ఇదంతా చేస్తున్న టైంలో అది మాడిపోయే అవకాశం ఉంటుంది, సరేనా? ముందు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇంకా రైస్ అయితే యాడ్ చేసుకోండి. టోటల్గా రైస్ అయితే యాడ్ చేసుకున్నాను. దీన్ని ఇప్పుడు మంచిగా ఈక్వల్గా అనుకుందాం. సో ఇప్పుడు అన్ని గార్నిష్వి వేసుకుందాం, సరేనా? ముందుగా నెయ్యి యాడ్ చేసుకుందాం. సో నెయ్యి యాడ్ చేశాను. నెక్స్ట్ నిమ్మరసం, నెక్స్ట్ మనం పసుపు మిక్స్ చేసి మిక్స్ చేసుకున్నాం కదా ఆ పాలు, చూసారా కలర్ మారుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్, నెక్స్ట్ పుదీనా, కొత్తిమీర. ఇప్పుడు క్యాప్ పెట్టుకొని మీద వెయిట్ అయితే పెట్టుకుందాము, దమ్ బిర్యానీ కాబట్టి. వెయిట్ ఎట్లా పెడతారంటే క్యాప్ ముందు క్యాప్ ఏంటంటే ప్లెయిన్గా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు మనం రైస్ పెట్టుకున్నాం కదా ఆ బౌల్లో వాటర్ నింపేసి పైన పెట్టేయండి. బట్ మాకు ఇలా ఉంది కాబట్టి నేను దీనిపైన వెయిట్ పెడతాను. సో కుక్కర్ని అయితే ఇట్లా బోర్లించాను, వెయిట్లా ఉంటుంది. ఇంటి దగ్గర ఉంటే అయితే వాటర్ లేకుంటే రాయో ఏదో ఒకటి పెడతారు. మీకు ఎలాంటి వెయిట్ ఉంటే అలాంటి వెయిట్ని పైన పెట్టేయండి. ముందే చెప్తున్నాను, లో ఫ్లేమ్లో ఉండాలి, అసలు కొంచెం కూడా ఎక్కువ ఉండొద్దు గ్యాసు. సో ఎగ్జాక్ట్లీ టైం చూసుకోండి, ఫిఫ్టీన్ మినిట్స్. అంటే మాకు ఇప్పుడు నేను పెట్టి వన్ థర్టీకి పెట్టాను ఎగ్జాక్ట్లీ. సో వన్ ఫార్టీ ఫైవ్కి వచ్చి ఓపెన్ చేద్దాము. ఫిఫ్టీన్ మినిట్స్కి వచ్చి ఓపెన్ చేయండి అంతే, ఓకేనా?
Fifteen minutes later.
ఏమైతే అయిందండి. ఇప్పుడైతే స్టవ్ మనం ఆఫ్ చేసుకుందాము. టోటల్గా చూద్దాం మన బిర్యానీ ఎలా అయింది అని. ఎగ్జైట్మెంట్తో ఉన్నారా? నేను ఉన్నాను. మీ బిర్యానీ ఎలా అయిందో మీరు కూడా ఇలానే ఎగ్జైట్మెంట్తో ఉంటారు. ఇదేం ఫస్ట్ టైం కాదు చేయడం, ఓ చాలాసార్లు చేసిన బిర్యానీ, బట్ మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. Oh my god, biryani is ready. చూడండి ఎంత బాగా అయిందో అసలు, చూడండి మీరే.
చూడండి ఎంత బాగా అయిందంటే చాలా బాగుంది. సో మీరు చూడండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching. Bye bye.